మర్చిపోతున్న బంధాలను ఒకటి చేయాలని, కనుమరుగవుతున్న చిన్ననాటి మిత్రుల తీపి జ్ఞాపకాలను, చేదు అనుభవాలను చేరుతున్న వృద్ధాప్యంలో నెమరువేసుకోవాలని, ఆత్మీయతతో ఆనందంగా మన ముందున్న రోజులను గడపాలని అమెరికాలో ఉంటున్న మిత్రుడు కొండ శ్రీనివాస్ జెడ్పీహెచ్ఎస్ దుబ్బాక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది పేరుతో అక్టోబర్ పదకొండు రెండు వేల పంతొమ్మిదిలో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన వేళా విశేషమో మరేమిటో తెలియదు కానీ ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాల కిందట ఎన్నో జ్ఞాపకాలను సిద్దిపేట జిల్లా దుబ్బాక జెడ్పీహెచ్ఎస్ పాఠశాల వేదికపై పంచుకున్నారు. కలవరిక ఎప్పుడు అనుకున్న చిన్ననాటి మిత్రులను కలుసుకున్నారు. పుట్టిన ప్రతి మనిషి జీవితం పూలపాన్పు కాదు, అలాగని కష్టాలు కడవరకు ఉండవు. కష్టాలు, కన్నీళ్లు, సుఖదుఖాలు ఎప్పుడూ ఒకప్పుడు మనుషులుగా పుట్టిన మనల్ని తప్పగా సృష్టిస్తాయి. తట్టుకునే ధైర్యమే అప్పుడప్పుడు కోల్పోతుంటామన్నారు. సంతోషానికి పొంగిపోక, దుఃఖానికి కృంగిపోక నిలిచినవాడే మనమని, మనకు మిగిలిన కాలం మనగలము, కాలంతో పాటు నడవగలము అన్నారు. దొర్లిపోతున్న కాలం దొర్లా వెళ్లిపోతుంది. మరలి రానంటున్న మిత్రులెందరో మనల్ని వదిలి కనుమరుగవుతున్నారు. మరణించిన పద్నాలుగు మంది మిత్రులను గుర్తు చేసుకుంటూ నివాళులు అర్పించారు. స్నేహానికన్నా మిన్న వేరేది లేదులే అను పుస్తకంను ఆవిష్కరించుకున్నారు. చదువుకున్నప్పటి జ్ఞాపకాలను పుస్తక రూపంలో తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయమని కొనియాడారు. పుస్తక రూపకల్పన చేసిన మచ్చ రాజమౌళిని మిత్రులు అభినందించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన కొండా శ్రీనివాస్, ఆంజనేయులు, రామస్వామి, రామ్మోహనాచారి, అనిల్లకు ధన్యవాదాలు తెలిపారు. కళాశాల ప్రిన్సిపల్ జమాల్ హాజరై ఈ పూర్వ విద్యార్థుల అపూర్వ కలయికను చూసి సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది పదో తరగతికి చెందిన విద్యార్థులు కలయికలో నలభై ఎనిమిది మంది పాల్గొన్నారు. బస్టాండ్ నుండి హైస్కూల్ వరకు బ్యానర్ పట్టుకొని పాదయాత్ర చేశారు. నగరంలోని వారు సైతం వీరి ఐక్యతను చూసి మెచ్చుకున్నారు. ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలని సూచనలు చేశారు.
విద్యార్థులు ఈరోజు
షేర్ చేసుకోండి.
మామా జర నవ్వు.
హలో.
అది పక్క అది పక్క తిరుమల.